నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress కి ఒకప్పుడు కంచుకోటగా పేరున్నటువంటి జిల్లా ఏదైనా ఉంది అంటే అది ఉమ్మడి కరీంనగర్ జిల్లా అని చెప్పాలి. సో ఎంతోమంది హేమా హేమీలు, రాజకీయ ఉద్దండులు, ఎంఎస్ఆర్ లాంటి వాళ్ళు కానీ, దుద్దిళ్ల శ్రీపాదరావు కానీ, పివి నరసింహారావు లాంటి వాళ్ళని అందించినటువంటి కరీంనగర్ నేల అని కరీంనగర్ జిల్లా అని చెప్పుకోవాలి. సో అంతటి కరీంనగర్ జిల్లాకి ఇప్పుడు ఓ డీసీసీని నియమించకపోవడం తీవ్ర వివాదాస్పదంగా మారుతోంది. దీనిపైనే ప్రతిపక్షాలు కూడా సోషల్ మీడియా వేదికగా సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి. అంటే కరీంనగర్ డీసీసీ రేస్లో చాలామంది ఆశావాహులు ఉన్నప్పటికీ కొంత నిర్ణయం తీసుకోలేకపోతున్నటువంటి పరిస్థితి Congress లో ఉంది. అందులో కూడా Congress ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడినటువంటి వెలిచాల రాజేందర్రావు, అట్లాగే కరీంనగర్ Congress ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడినటువంటి పరుమల్ల శ్రీనివాస్ మధ్య ప్రధాన పోటీ నడుస్తుంది. సో ఇప్పుడు కరీంనగర్ డీసీసీ కొంత చేజిక్కించుకునేందుకు ఇద్దరి నాయకులు లాబింగ్ చేస్తున్నారనే చర్చ కొంత జిల్లాలో హాట్ టాపిక్గా మారుతుంది. వెలిచాల రాజేందర్రావు ఢిల్లీ అధిష్టానాన్ని కలిసి కొంత ఆయన ఇప్పటికే లాబింగ్ చేస్తున్నారు. మరోవైపు పరుమల్ల శ్రీనివాస్ సైతం ఢిల్లీ బాట పట్టి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే స్థానిక బలం తప్పనిసరి అని పార్టీ పెద్దలు తేల్చేసినట్టుగా తెలుస్తుంది. Congress పెద్దల మద్దతు కూడబెట్టేందుకు వెలిచాల రాజేందర్రావు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. స్థానిక మద్దతు తప్పనిసరిని తేల్చడంతో ఇప్పుడు శ్రీనివాస్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్కు ఎలాంటి సమాచారం కొంత లేకుండానే నేతలతో కరీంనగర్ Congress కు సంబంధించినటువంటి కార్యాలయంలో తాజాగా మీటింగ్ నిర్వహించడం తీవ్ర స్థాయిలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. ఓవైపు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నటువంటి సమయంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్పై గంగుల కమలాకర్ చేసినటువంటి కౌంటర్ను ట్యాగ్ చేస్తూనే కరీంనగర్ డీసీసీ అంశం సోషల్ మీడియాలో వైరల్గా మారటం చర్చకు దారితీసింది. మరోవైపు జిల్లాలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎటువైపు పోతున్నాయో కూడా తెలియడం లేదనేది ఇవాళ హస్తం పార్టీ నేతల మాట. మరోవైపు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నంతో పాటుగా సీనియర్ నేతలకు తెలియకుండానే ఇష్టానుసారం సమావేశం ఏర్పాటు చేయడం పైన కూడా చర్యలు తీసుకోవాలని Congress పార్టీ నేతలు కోరుతున్నారు. అదే అదనుగా భావించినటువంటి మరో వర్గం సోషల్ మీడియాలోనే కొంత కౌంటర్ చేసింది. పార్టీ ఆదేశాలకు విరుద్ధంగా వ్యవహరించినటువంటి శ్రీనివాస్ పైన వేటు వేయాలని పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు వెలిచాల రాజేంద్రరావు పార్టీ నాయకులకు అధిష్టానానికి దగ్గర అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంటి పోరు ఎలా ఉన్నా పార్టీలో లొసుగులు సోషల్ మీడియాలో వేదికగా బహిరంగంగా కొంత తీవ్రస్థాయిలో చర్చనీయాంశంగా మారినటువంటి వ్యవహారంలో కొంత అధిష్టానం కూడా కొంత ఎట్లా బ్యాలెన్స్ చేయాలని కూడా ప్రయత్నాలు చేస్తుంది. సో ఇప్పుడు పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకించినటువంటి వారిపై వేటు పడుతుందా లేదా అనేది కొంత హాట్ టాపిక్. అయితే ఇప్పటికైనా డీసీసీపై నిర్ణయం ఉంటుందా లేదా అనేది మాత్రం ఎదురు చూడాలి. కానీ ఇప్పుడు డీసీసీల పైన ప్రధానంగా Congress పార్టీలో చర్చ జరుగుతుంది. ఓవైపు మహబూబ్నగర్ డీసీసీ కానీ లేదంటే కరీంనగర్ డీసీసీ కానీ, అంటే ఉమ్మడి మహబూబ్నగర్ డీసీసీ అయితే కనుక ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డి సొంత అడ్డాగా అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు అక్కడ డీసీసీ పైన కూడా తీవ్రమైనటువంటి లాబింగ్ జరుగుతుంది. పెద్ద ఎత్తున ఆశావాహులు పోటీ పడుతున్నారు. మరోవైపు అక్కడ ఉన్నటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు కూడా తమ నేతలకే డీసీసీ దక్కాలనే ప్రయత్నాలు చేస్తారు. సో అదేవిధంగా ఇక్కడ కూడా తమ ఎంపీగా పోటీ చేసి ఓడినటువంటి రాజేంద్రరావుకి, అట్లాగే ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడినటువంటి శ్రీనివాస్కి ఆధిపత్య పోరుగా ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ వ్యాప్తంగా కొంత చర్చనీయాంశమైంది. మొత్తం మీద Congress పార్టీకి డీసీసీల నియామకం కొంత తలనొప్పిగా మారుతుందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. For more please watch hashtag.